ఈ నెల పన్నెండవ తారీఖున పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక జరగబోతా ఉంది. ఎన్నిక అనేది చాలా చిన్న ఎన్నిక ఇది. ఈ పులివెందుల నియోజకవర్గానికి సంబంధించి, కడప జిల్లా సంబంధించి ఆంధ్రప్రదేశ్ స్థాయిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి తెలుగుదేశం నాయకులు ఇక్కడ ఏదో పెద్ద అద్భుత వ్యవహారం జరుగుతూ ఉంది, పులివెందుల్లో ఏదో జరిగిపోతూ ఉందని చెప్పి ఒక భయంకరమైనటువంటి వాతావరణాన్ని సృష్టించి ఎన్నిక జరిపించుకోవాలనేటువంటి దురుద్దేశంతో తెలుగుదేశం పార్టీ నాయకులు పన్నాగం పడుతున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, పులివెందుల నియోజకవర్గం అనేది మహానుభావుల ఈ రాష్ట్రానికి అందించినటువంటి చరిత్ర ఉంది. గజ్జల మల్లారెడ్డి అయితేనేమి, వెంకట సుబ్బారెడ్డి ప్రముఖ కమ్యూనిస్టు పార్టీ నాయకుడు, అనేక ప్రజా సమస్యల మీద రాజీ లేని పోరాటం చేసినటువంటి యోధులు. మరి ఈ ఆంధ్రప్రదేశ్లో ఓటమి ఎరగని ఒక మహానాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఈ రాష్ట్రానికే కాదు ఈ దేశానికి అందించినటువంటి గొప్ప నియోజకవర్గం, బంగారు లాంటి ఈ నియోజకవర్గ ఓటర్లు ఇప్పుడు ఏం చేయబోతున్నారని దిక్కులేని స్థితిలో ఈ రాజకీయ వాడి వేడి కార్యక్రమానికి ఇప్పటి నుంచే శ్రీకారం చుడుతున్నారు. నా ఉద్దేశం ఏంటంటే, అనేక రాజకీయ ఒడిదుడుకులు, అనేక రాజకీయ అవగాహన కలిగినటువంటి ఈ నియోజకవర్గంలో ప్రజా పోరాటాల ద్వారా బయటకు వచ్చినటువంటి నాయకులు, అనేక ఉద్యమాలు చేసినటువంటి నాయకులు ఈ పులివెందుల నియోజకవర్గంలో గత చరిత్ర ఉంది. ప్రజా సమస్యలు, రాజకీయాలు అనేటి పక్కన పెడితే, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ పులివెందుల నియోజకవర్గ వ్యవహారంలో ఏ అభివృద్ధి చెందింది, ఎంత అభివృద్ధి చెందింది అని చెప్పి పులివెందుల ప్రజలు చూడడం లేదా, గమనించడం లేదా, తెలియదా? పులివెందుల నియోజకవర్గం విషయంలో బహిరంగ చర్చకైనా సిద్ధం, బీటెక్ రవి వస్తారని చెప్పమనండి. ఆ ఆ బహిరంగ చర్చ తర్వాత ఎన్నికల ప్రచారంలో పోతాం. ఎన్ని వంద కోట్ల కోసం నీ భార్యను అభ్యర్థిగా పెట్టి గెలిచి ఆ వంద కోట్ల రూపాయలు నీ అకౌంట్లో వేసుకోవాలని చేసేటువంటి నీ యొక్క దుర్బుద్ధిని మేము ఎండగట్టేదానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఆదినారాయణ రెడ్డి ఆయన ప్రజాసేవకుడా? ఆయన ఆయన రాజకీయ నాయకుడా? నిజంగా ఈ పులివెందుల నియోజకవర్గంలో ఆదినారాయణ రెడ్డి ప్రచారానికి వస్తే మొట్టమొదటిగా దళితులకు బహిరంగ క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దళితులు చిన్నచూపు చూస్తున్నటువంటి ఈ ఆదినారాయణ రెడ్డిని చూసి పులివెందుల నియోజకవర్గంలో దళితులు తెలుగుదేశం పార్టీకి ఓట్లేస్తారా? నీ చిట్టా విప్పుతాం ఈ ఎన్నికల్లో. కానీ ఒకటి మిత్రమా, మేము ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేస్తున్నది తెలుగుదేశం ప్రభుత్వం, బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి, ఇంకా ఇన్ఛార్జ్ మినిస్టర్ వనిత, లేకపోతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబుతో మేము ఎన్నిక చేయడం లేదు. వాళ్ళతోనే ఎన్నిక చేయాల్సి ఉంటే వన్ సైడ్ వార్, అఖండమైన మెజార్టీతో వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ పులివెందుల్లో జెడ్పీటీసీగా గెలవడం తథ్యం, గెలుస్తాం. కానీ మేము చేయబోతున్న ఎన్నిక పోలీసులతో, ప్రభుత్వ యంత్రాంగంతో చేయబోతున్నాం. మేము పోలీసు యంత్రాంగం నిష్పక్షపాతంగా మీకు ఎన్నికలు జరిగితే మేము రెడీ. కానీ పోలీసు వ్యవస్థ పూర్తిగా తెలుగుదేశం పార్టీ చెప్పు చేతల్లేకపోయింది. అనేక అక్రమాలు కేసులు పెడతాం, మీరు ప్రచారానికి వస్తే మీ మీద రౌడీ షీట్ చేస్తాం, మీరు ఎన్నికలు వస్తే మీ పనులు మేము కొనసాగేయమని పోలీసుల చేత బెదిరింపు కార్యక్రమం మొదలవుతుంది. రేపటి నుంచే మొదలవుతుంది. అది నియోజకవర్గం నేను ఒకటే అడుగుతున్న బీటెక్ రవిని, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి పద్నా పదహైదు నెలలైంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆగిపోయినటువంటి ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని వాళ్ళు అమలు పూర్తి చేశారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆదినారాయణ రెడ్డి కూడా మాట్లాడుతున్నాడు మాటలు, ప్రత్యక్ష సాక్షిని నేను. ఆదినారాయణ రెడ్డి ఫ్రాక్షన్ పిఎంలో ఖర్చులకు కూడా ఇబ్బంది పడేటువంటి సమయంలో నేను కడప నుండి రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి దేవుడికి డబ్బులు తీసి ఇచ్చినటువంటి ఆ యొక్క ఎక్స్పీరియన్స్ నాకుంది, నేను ఇవ్వడం జరిగింది. ఈరోజు రాజశేఖర రెడ్డి కొడుకును మాట్లాడే స్థాయి నీకుందా? రాజశేఖర రెడ్డి కొడుకు గురించి నువ్వు చెడ్డగా మాట్లాడే అర్హత నీకుందా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు మాటలు? ఒక్కటైతే ఖచ్చితం సోదరా, ఈ నెల పన్నెండవ తేదీన జెడ్పీటీసీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి కార్యకర్త ఇక్కడ ఎంపీ అవినాష్ రెడ్డికి అండగా పదిళ్ళకు ఒకరు భాగమైన పంచుకుంటాం. అభివృద్ధి గురించి చెప్తాం, రాజశేఖర రెడ్డి గారి ఆలోచన గురించి చెప్తాం.
ఒక మెడికల్ కాలేజీ చంద్రబాబు మా పులివెందులకు మెడికల్ కాలేజీ వద్దు అని రాయిస్తే, మాకు పులివెందులకు మెడికల్ కాలేజీ అవసరం, మా నియోజకవర్గానికి అవసరం అని చెప్పి అడిగే దమ్ము లేనోళ్ళు ఎన్నికలకు వస్తారా? ప్రజలు అడగరా? ప్రజలు గమనించరా? పెద్దరాయుడు పెద్దరాయుడే, పేకాట రాయుడు పెద్దరాయుడు కాదు, పెద్దరాయుడు పేకాట రాయుడు కాడు. ఏదైనా ఉంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత వీళ్ళెవ్వరు ఎక్కడ ఉండరు. యా బెంగళూరుకో ఏ హైదరాబాద్కు పోయి జూదమాడుకునే దానికి పోతారు వీళ్ళు. ప్రజల సమస్యలు వినరు, ప్రజల సమస్యలు గమనించరు. వాళ్ళ సమస్యలు ప్రజలు పోయి చెప్పుకోవాలంటే చేత కాదు, వాళ్ళు ఉండరు, దొరకరు. ఒక్కసారి పులివెందుల నియోజకవర్గ ప్రజలు దీన్ని గమనించి ఆలోచించి అభివృద్ధి వైపు మీ ఆలోచన పెట్టండి. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలవడం అనేది జరిగితే చంద్రబాబుకు ఒక చెంపదెబ్బ అవుతుంది. తను ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను జరపలేకపోవడం, ఒకవేళ ఈ ఎన్నికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇచ్చిన పథకాలు మళ్ళీ ప్రజల్లోకి తీసుకొచ్చే అవకాశం కూడా ఉంది. ఆ అదృష్టం పులివెందుల నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలకు ఉంది. ఖచ్చితంగా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఈ పులివెందుల జడ్పీటీసీగా గెలిపించగలిగితే రాష్ట్ర వ్యాపితంగా అనేక మంది అర్హత కలిగిన పేదలకు ఏ ఒక్క పథకం రానియకుండా ఆపి పెట్టాడో ఆ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లే ఆలోచన చంద్రబాబు కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పథకాలు అమలు పరిచేటందుకోసం పులివెందుల జడ్పీటీసీ పరిధిలో ఉన్న ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయగలిగితే ఈ రాష్ట్ర ప్రభావం పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ పథకాలన్నీ కూడా ప్రజలకు ఇవ్వాల్సినటువంటి పథకాలన్నీ కూడా ప్రజలకు చేరేటువంటి అవకాశం ఉంది. దయా ఉంచి పులివెందుల జడ్పీటీసీ పరిధిలో ఉన్న ప్రతి ఓటర్ మహానుభావుడు, ప్రతి ఓట్ మహిళా ఓటర్ కూడా గమనించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి జడ్పీటీసీ అభ్యర్థిని గెలిపించాలనేది మా యొక్క వినతి. మేము ఒకటే ఒక విషయం చెప్తాం బ్రదర్. సో ఇంతవరకు ఇప్పుడు ఒకవేళ ఆ విధంగా ఎన్నిక జరగలేదేమో అనుకుంటున్నా. మూడు రోజులు వాళ్ళని ప్రచారం జరగమని, మేము ఎక్కడ కనిపించాం, వైసీపీకి సంబంధించిన వాళ్ళం ఎక్కడ కనిపించాం. మూడు రోజులు మాకు వదలమనండి, వాళ్ళు ఎక్కడ కనిపించద్దు, మేము జనం లేకపోతాం. ఆ విధంగా ఏం చెప్తే ఖచ్చితంగా మేము గెలుస్తాం. కానీ వాళ్ళు అది ఆ యొక్క ఒప్పందానికి వస్తారని అయితే నమ్మకం లేదు. ఏదో విధంగా పోలీసుల ద్వారానో, లేదా మీది ఏదైనా పని ఉంటే ఎండిఓ ఆఫీస్లోనో, లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్లోనో మీకు పనులు చేయం.
రెండు, ఏదో అరాకొర కొన్ని ప్రలోభాలకు లో లోన్ పెట్టి కొంతమంది ఒకవేళ టీడీపీలోకి పోయిండొచ్చు, అయినంత మాత్రం మొత్తం ప్రభావం మొత్తం పడిపోతుందా? ఏమి లేదు. అవినాష్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఒంటరి వ్యక్తి ఏమైతారనుకుంటున్నారేమో. అవినాష్ రెడ్డి ఒంటరి వాడు కాదు. అవినాష్ రెడ్డికి అండగా అవసరమైతే వేలాది మంది అయినా పులివెందుల నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీ అభ్యర్థిగా గెలిపించడానికి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక క్రమశిక్షణ గల సైనికుడు మాదిరి పనిచేసి పన్నెండు తర్వాత ఈ పులివెందుల నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి టీడీపీ అభ్యర్థి గెలవబోతున్నాడు. ఇది తథ్యం. ఆరు నూరైనా గురారం బీడైనా సూర్యచంద్రులు గతి తప్పినా ఈ పులివెందుల జెడ్పీటీసీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవడం తథ్యం తథ్యం. ఈ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో రాజకీయ ఆట జరగడం లేదు, జూజగాళ్ళ ఆట జరుగుతూ ఉంది. ప్రజా సమస్యలు, ప్రజా సమస్యల పరిష్కారము, ప్రజల్లోకి వెళ్ళి వారికి కావలసినటువంటి సౌకర్యాలు ఏంటి అనేది చాలా కష్టమైన పని. కేవలం ఏదో పేకాట ఆడినంత ఈజీగా చేయాలనుకుంటున్నారు. ఇక్కడ రాజకీయ ఆట కంటే పేకాట రాజకీయం ఎక్కువైపోతూ ఉంది. ఈ పేకాటగాళ్ళు కూడా రకరకాల తొడలు కొట్టి మిసాలు దువ్వేటువంటి వ్యవహారాలు చేస్తూ ప్రజలను రెచ్చగొట్టి, రాజకీయ కార్యకర్తలను రెచ్చగొట్టి వాళ్లకు వాళ్ళ మధ్య తగాదాలు పెట్టే కార్యక్రమం ఇక్కడ జరగబోతా ఉంది. మరి ఆయన ఆదినారాయణ రెడ్డి గారు వస్తున్నారు, వనితమ్మ వస్తుంది, ఇంకొకరు ఇంకొకరు, వీళ్ళంతా ఎవరు ప్రజా సమస్యలతో తెలిసినటువంటి వాళ్ళు కాదు. వీళ్ళు రెండు రోజులు రాజకీయాలు చేస్తారు, ఐదు రోజులు పేకాట ఆడతారు. వీళ్ళకి ఏ రాజకీయ విధానం తెలుసు? మనుషులను రెచ్చగొట్టడము, ప్రజలను రెచ్చగొట్టడం తప్ప వేరే ఏమన్నా రాజకీయ విధానాలు తెలుసా వీళ్ళకు? ఒకే ఒక కారణం, పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక విషయంలో పులివెందుల ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సింది, ఆలోచించవలసినటువంటి సమయం వచ్చింది. ఏ విధంగానైనా పులివెందుల జెడ్పీటీసీ నూరు కోట్ల రూపాయలైనా ఖర్చు పెడతాను, ఖచ్చితంగా పులివెందుల జెడ్పీటీసీ తెలుగుదేశం పార్టీ గెలవాలనేటువంటి చంద్రబాబు తప్పుడు సంకేతంతో బీటెక్ రవి ఇంకొకరిని ఎవరినో ఎన్నిక చేసుకోవాలి, ఇంకొకరిని ఎవరినో నియమించాలనుకున్నప్పుడు ఈ నూరు కోట్ల పంచాయతీ వచ్చింది. ఎవరినో నిలబెడితే ఈ నూరు కోట్ల రూపాయల పంచాయతీ నా అకౌంట్లోకి రాదు కదా, ఎందుకు లేని ఆయన సొంత ఆయన భార్యను నిలబెట్టడం, కేవలం జెడ్పీటీసీగా ఈ పులివెందుల జెడ్పీటీసీ పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం అయితే కాదు ఇది. చంద్రబాబు నాయుడు పార్టీ ఫండ్గా ఇవ్వబోతున్న నూరు కోట్ల రూపాయలు మాకు దక్కుతుందనేటువంటి దురుద్దేశంతో ఆయన భార్యను నిలబెట్టాడే కానీ పులివెందుల్లో గెలిచే ప్రశ్నే లేదు వాళ్ళ తెలుగుదేశం పార్టీ. ఆ విషయం బీటెక్ రవికి బాగా తెలుసు, ఆదినారాయణ రెడ్డికి బాగా తెలుసు. పులివెందుల ప్రాంతంలో జెడ్పీటీసీ పరిధిలో ఉన్నటువంటి పులివెందుల నియోజకవర్గ ప్రజలు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అభివృద్ధిని గెలిపించుకుంటారో లేదా బీటెక్ రవికి నూరు కోట్లు ఇప్పించడానికి గెలిపించుకుంటారో చూడ చేయాల్సిన ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.